హాయ్ అండి, నా పేరు హరిప్రియ, Hari Garden. ఇగో మా చెట్లకు వెళ్ళిన కాకరకాయలండి, దేశీ కాకరకాయ, మన హైబ్రిడ్ కాకుండా. ఈ ఇది కర్రీ చాలా బాగుంటుంది, ఈ కాకరకాయ కర్రీ. ఇవి ఊరికేనే మొలుస్తుంటాయి కూడా, ఇంకా చెట్లు పెట్టకుండా మొలుస్తుంటాయి. ఒకసారి మనకు అక్కడ చెట్టు ఉందంటే ఇంకా ప్రతిసారి చెట్లు మొలుస్తూనే ఉంటాయి అక్కడ, ఎందుకంటే పండిపోతాయి, ఈ తొందర పడిపోతాయి, చిన్నగా బుచ్చిగా ఉండగానే పండిపోతాయి, ఇంత ఇంత చిన్నగా ఉండగానే పండిపోతాయి. చిన్న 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 ఈ కాయ చూడండి, ఇంత కాయ ఉండగానే పండిపోతుంది అన్నట్టు. అప్పుడు ఇక షీట్స్ కింద పడి ఉంటాయి కదా, అవి మళ్ళీ మొలుస్తుంటాయి. ప్రతి సంవ ప్రతిసారి కూడా అట్లనే కాకరకాయలు మనకు దొరుకుతాయి, దేశీ కాకరకాయ. హైబ్రిడ్ అయితేనేమో మనం పెట్టుకోవాల్సిందే. ఇవి మనకు మా గార్డెన్లో చాలా మొలుస్తాయి. ఈరోజైతే నేను కాకరకాయలు తెచ్చుకున్నా, ఇక సెల్లు తీసుకెళ్ళలేదైతే ఇప్పుడన్నా చూపిద్దామని. ఈ హెల్త్ ఆరోగ్యానికి మంచి కాకరకాయనే మంచిది, మళ్ళీ దేశీ కాకరకాయ చాలా మంచిది. ఇంత చిన్నగా ఉండగానే ఇంకా కొన్ని ఇంకా రెండు మూడు రోజులు అయితే అది మన మక్కిపోతాయి, అంటే రెడ్ అవుతాయి అట్లా. అందుకొరకని ఇప్పుడు వీటిని ఇగో ఈ ఇందులో ఈ పులుసు పెడతాను, ఇది పౌడర్ చేసుకుంటా నేను, ఇది పులుసు పెడతా. ఇద్దరమే ఉన్నామండి, అందుకొరకని ఎంత కొంచెం అయితేనే సరిపోతుంది. పిల్లలు ఉన్నప్పుడైతే ఒక హాఫ్ కేజీ చేసినా ఇంకా సరిపోయేది కాదు. ఇవి దగ్గర దగ్గర హాఫ్ కేజీ వరకు వెళ్ళినాయి. పావు కిలో పావు కిలో అనుకోండి, పావు కిలో పావు కిలో ఇట్లా చేస్తున్నా. హాఫ్ కేజీ ఇలా పౌడర్ పావు కిలో వేసి పావు కిలో చేస్తానండి. పౌడర్ అయినాక మీకు చూపిస్తాను. ముక్కలు పులుసుకు ఈ విధంగా కోసుకోవాలి, కర్రీకి ఈ విధంగా కోసుకోవాలి. రౌండ్గా కోసుకుంటే ఎందుకంటే తొందర ఫ్రై అయితే పౌడర్కు క్రిస్పీగా అవ్వాలి కదా, మనం దాన్ని వేపితే కొంచెం ఆయిల్ వేసి వేపుకోవడం కదా, అయితే అది సన్నంగా వస్తే తొందరగా మగ్గుతాయి. ఇది మనము పులుసు కాబట్టి ఇది పొడవు పోసుకోవాలి అట్లా. పులుసు పెట్టుకొని చప్పడపప్పు వేసుకొని పౌడరు కాకరకాయ పౌడర్ చేసుకొని ఈరోజు నేను అన్నం తింటా. అది ఏదో చిన్నగా ఏదో మా మా గార్డెన్లో ఏది దొరికినా కానీ దాన్ని దాంతోనే నేను మంచి ఆహారం తయారు చేసుకొని తింటానండి. ఆకుకూరలు అవి ఇవి అన్నీ.
రోజు వర్షాలే, రోజు వర్షాలే. కాకర చెట్లు బాగానే కాస్తున్నాయి. పచ్చడి కూడా పెట్టినా మీకు చూపిస్తాను నేను. మొన్న దొరికినాయి కొన్ని కాయలైతే పచ్చడి పెట్టేసుకున్నా. నా కోడలు కొంచెం పంపిన, నేను కూడా కొంచెం ఉంచేసుకున్నా. కాకరకాయ పచ్చడి, నిల్వ పచ్చడి ఫస్ట్ కాయలతోని పచ్చడి పెట్టుకున్నా. కాకరకాయ పౌడర్లకు కావాల్సిన పదార్థాలు: ఒక సగం చెంచాడంతా టీ స్పూన్తో సగం స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, ఒక ఎల్లిగడ్డ, ఒక ఆరు ఆరు ఏడు వేసుకుంటున్నాను నేను మిర్చి, ఎందుకంటే కారం లేవు అందుకని ఒక ఆరేడు ఎండుమిర్చి. ఇది ఇట్లా ఫ్రై చేసుకుంటున్నా అండి నేను. అయితే ఇందులోకి మళ్ళీ ఇదొకటండి, ఏంటంటే శనగపప్పు, పచ్చి శనగపప్పు కొంచెం వేపుకోవాలి. ఇది ఒక చెంచాడని నువ్వులు కూడా వేసుకోవాలి. అవును, మీకు నువ్వులు నేను పౌడర్ చేసి ఉంచుకున్నా, ఒక స్పూన్ అంతా పౌడర్ వేసుకుంటా పట్టంగా. ఈ దగ్గర ఉండి వేపుకోవాలి ఇట్లా. ఈ నువ్వుల పౌడర్ కూడా ఉంది, పౌడర్ చేసి పెట్టుకున్నా నేను, అందుకొరకని ఒక స్పూన్ అంతా నువ్వుల పౌడర్ కూడా అవసరం ఇందులో. ఇంకా కొంచెం పడుతుంది, కొంచెం టైం పడుతుంది. ఇందులోనే నేను ఉప్పు పసుపు వేసుకున్నా. కాకరకాయల కొంచెం మంచిగా ఫ్రై అయితే అని పసుపు ఉప్పు వేసుకున్నా. ఇంకో రెండు నిమిషాలు పడుతుంది ఇది ఫ్రై అవ్వడానికి. అంతవరకు ఇది పప్పు దినుసులు పప్పు దినుసులు దీనికి కావాల్సినవి అన్నీ నేను వేపు పెట్టుకుంటానండి. ఇప్పుడు మంచిగా ఫ్రై అయిందండి, ఎర్రగా ఫ్రై అయింది. ఇప్పుడు మనము స్టవ్ను ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాలి, ఇది చల్లగవ్వాలి. అంతవరకు మనము ఇది కూడా ఇది కూడా చల్లారాలి. ఇందులోనే ఎల్లిగడ్డ కూడా ఇందులోనే తీసేసిన, పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ, ధనియాలు అన్నీ మీకు చూపించినవన్నీ వేపిండి వేసుకున్నా నేను. ఇప్పుడు మీకు కాకరకాయ పులుసు సంగతి చెప్పిన కదండి, కాకరకాయ పులుసు కమ్మ కమ్మని కాకరకాయ పులుసు, కాకరకాయ పులుసు పెట్టిన సరిపోతుందండి మా ఇద్దరికే. అందుకొరకని కాకరకాయ పులుసు మక్కలు ఎక్కువ అవుతాయని కాకరకాయ పులుసు పెట్టిన. ఇప్పుడు మనం ఇది కూడా చేసుకున్నాం.
చల్లగా అయితే ఇంకా గలగల అవుతుంది. ఇందులో మనము ఏంటంటే అది కూడా వేసుకోవచ్చు, మన చింతపండు కూడా వేసుకోవచ్చు. కానీ ఎప్పుడు అంత పుల్ల పుల్లగా కాకుండా ఒక్కోసారి నేను చింతపండు వేయకుండా చేసుకుంటాను, ఒక్కోసారి చింతపండు వేస్తాను. ఈ ఈరోజు చింతపండు వేస్తలేను నేను. చూసారా అండి వీడియో? చాలా బాగుంటుంది. పౌడర్ అయితే చూడండి, పౌడర్ చూపిస్తాను. కాకరకాయ కారపొడి రెడీ అయిందండి. ఇది కొంచెం ఇట్లా ముద్ద ముద్దలాగా అనిపిస్తుంది అంటారు కదా, కాదు. ఇప్పుడు ఇది కొంచెం చల్లగా కావాలి. ఇంకా కొంచెం చల్లగా అయితే ఇంకా మళ్ళీ మనకు అంతా పొడి పొడి అవుతుంటుంది. ఇది ఒక వారం రోజులైతే మా ఇద్దరికి అవుతుంది, మా సార్కు నాకు. పక్కకు వేసుకుంటే భలే కమ్మని ఆరోగ్యం, ఆరోగ్యం కమ్మని రుచి. ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. Bye bye. Subscriber కాని వాళ్ళైతే కండి ఫ్రెండ్స్. Bye friends.